ఆయిల్ ఫామ్ కు పూర్వ వైభవం రానుందా? ఇటు సర్కార్ అటు పతంజలి ఫుడ్స్ సంస్థలు ఆయిల్ ఫామ్ రైతుకు దన్నుగా నిలిచేందుకు ముందుకు వచ్చాయి. ఇందుకోసం ఆయిల్ ఫామ్ మహోత్సవాలను నిర్వహిస్తోంది. డి పోలవరంలో ఏర్పాటు చేసిన అవగాహన సదస్సును ఎమ్మెల్యే యనమల దివ్య ప్రారంభించారు.
ప్రభుత్వ ప్రోత్సాహకాలు అందిపుచ్చుకొని అధిక ఆదాయం ఇచ్చే పామాయిల్ సాగుపై రైతులు దృష్టి పెట్టాలని తుని ఎమ్మెల్యే యనమల దివ్య కోరారు. ఉద్యాన శాఖ, పతాంజలి ఫుడ్ సంస్థ సంయుక్తంగా రెండు నెలల పాటు ఆయిల్ పామ్ మహోత్సవాలను నిర్వహిస్తుంది. ఇందులో భాగంగా తుని మండలం డి పోలవరంలో ఆయిల్ ఫామ్ మహోత్సవంలో భాగంగా నిర్వహించిన రైతు అవగాహన సదస్సుకు మాజీ ఎమ్మెల్యే రాజా అశోక్ బాబుతో కలిసి ఎమ్మెల్యే యనమల దివ్య ముఖ్య అతిథిగా హాజరయ్యారు. రైతులకు ఆయిల్ ఫామ్ మొక్కలను యనమల దివ్య ఉచితంగా పంపిణీ చేశారు. ఈ సందర్భంగా యనమల దివ్య మాట్లాడుతూ వ్యవసాయాన్ని లాభసాటి చేయాలన్న సంకల్పంతో ప్రభుత్వం పనిచేస్తుందన్నారు. మాజీ ఎమ్మెల్యే రాజా అశోక్ మాట్లాడుతూ ఆయిల్ పామ్ సాగు లాభసాటిగా ఉంటుందన్నారు. తాండవ షుగర్స్ మాజీ చైర్మన్ సుర్ల లోవరాజు మాట్లాడుతూ గతంలో ఆయిల్ ఫామ్ ధరలకు ఇప్పటి ధరలకు చాలా వ్యత్యాసం ఉన్నందున రైతులు అనాసక్తి చూపుతున్నారని అన్నారు. ధరలను పెంచి రైతులను ప్రోత్సహించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మోతుకూరి వెంకటేష్, చింతమనేడి అబ్బాయి, మాజీ ఎంపీపీ అంకంరెడ్డి నానబ్బాయి, అంకంరెడ్డి రమేష్, పలకా సోమేశ్వరరావు, ఉద్యాన శాఖ అధికారులు మల్లికార్జునరావు, విజయలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
హార్టికల్చర్ అఫీషియల్స్ అందరికీ కూడా, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, ఇక్కడ విచ్చేసినటువంటి రైతు సోదరులందరికీ కూడా నా నమస్కారాలు. ఆయిల్ పామ్ ఆయిల్ కల్టివేషన్ అనేది చాలా సపోర్టింగ్ సపోర్ట్ ఇచ్చే క్రాప్ మీకు ఇది. ఈ క్రాప్ వల్ల నాకు ఇప్పుడే చెప్పారు అశోక్ బాబు గారు, ఫస్ట్ తునిలో కల్టివేట్ చేసింది వాళ్ళే వారే అని. వా- వారు కల్టివేట్ చేసినప్పుడు మీరు కూడా వా- మీరు కూడా వారిని ఆదర్శంగా తీసుకొని మీరందరూ కూడా పామ్ ఆయిల్ కల్టివేట్ చేయాలని ఆశిస్తున్నాను. అలాగే పామ్ ఆయిల్ కల్టివేషన్ ద్వారా మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. దీని ప్ర- ప్రతి పదిహేను రోజులకి దీన్ని హార్వెస్ట్ చేసుకోవచ్చు అంట. దీని ఈ పంటని దిగుబడి చేసుకొని మీరు అమ్ముకోవచ్చు. సో మీకు రెగ్యులర్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ అనేది మీకు తప్పకుండా ఉంటుంది. మీ బ- మీ జేబుల్లో డబ్బులు ఎల్లప్పుడూ ఉంటాయి ఈ కల్టివేషన్, పామ్ ఆయిల్ కల్టివేషన్ ద్వారా. కాబట్టి ఈ ప్రోగ్రామ్ ని మనకి గవర్నమెంట్ ఇచ్చిన టార్గెట్ ఐదు వందల ఎకరాలు, ఐదు వందల హెక్టార్స్, అవన్నీ అది తప్పకుండా మీరందరూ వారికి అఫీషియల్ కి సహకరించి మీరందరూ ఈ పామ్ ఆయిల్ కల్టివేషన్ తీసుకొని మీ ఫ్యామిలీస్ అందరూ సపోర్టివ్ గా మీరందరూ నుంచుంటారని ఆశిస్తున్నాను. తప్పకుండా వారందరికీ సహకరించండి. అలాగే చాలా మంచి సబ్సిడీలు కూడా ఉన్నాయి, మీకు ఫ్రీగా మొక్కలు కూడా ఇస్తున్నారు.
ఫ్రీగా మొక్కలు, అలాగే మెషినరీ మీద ఎయిటీ పర్సెంట్ సబ్సిడీ. మీ పాకెట్ లో నుంచి వెళ్ళేది ఒక ట్వంటీ పర్సెంట్ మాత్రమే. ఇంత మంచి సబ్సిడీ అనేది కేవలం ఈ కూటమి ప్రభుత్వం ద్వారానే జరుగుతుంది. మీ అందరికీ తెలుసు, కూటమి ప్రభుత్వం అనేది ప్రధానంగా రైతుల ప్రభుత్వం. మీ మంచి గురించి ఆలోచిస్తుంది కాబట్టి ఒక్కసారి మీరందరూ ఆలోచించి ఈ కల్టివేషన్ ప్రోగ్రామ్ ని మరింతగా ముందుకెళ్ళి టార్గెట్ రీచ్ అయ్యే విధంగా అఫీషియల్స్ కి సహకరించవలసిందిగా కోరుతున్నాను. Thank you very much. And also మీరందరూ ఈ కల్టివేషన్ కి సహకరిస్తే మీ ఫ్యామిలీస్ ని మీరు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. మీ ఫ్యామిలీస్ ని సపోర్ట్ చేస్తే తప్పకుండా దేశాన్ని, రాష్ట్ర పురోగతికి మీరందరూ సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. కాబట్టి మీరందరూ నా రిక్వెస్ట్ ఒకటే, మీరందరూ కల్టివేట్ చేయాలని. Thank you very much.
ఉద్యానవన శాఖ వారు ఏర్పాటు చేసినటువంటి ఈ పామాయిల్ రైతు సదస్సుకి చేసి మనందరిలో వేదిక అలంకరించినటువంటి గౌరవ మన శాసనసభ్యులు శ్రీమతి యనమల దివ్య గారు, పామాయిల్ రైతు గత నలభై సంవత్సరాల నుంచి కూడా నా జీవనాధారం కేవలం పామాయిల్ మీదే. పామాయిల్ అనేది రైతుకి ఎంత ఉపయోగకరమో, దానివల్ల రైతు ఆర్థికంగా ఏ విధంగా ఎదగలుగుతాడో కూడా మన మనకందరికీ కూడా తెలుసు. అన్ని పంటల కన్నా మేలైన పంట ఈరోజు రైతుకి అనువైన పంట, ఈ దేశానికి అవసరమైన పంట ఈ పామాయిల్ అనేటువంటి. ఈరోజు ప్రభుత్వం వారు ఈ పామాయిల్ పంటను ఎంకరేజ్ చేయాలా, ఈ పామాయిల్ని దిగుమతి మనం తగ్గించుకోవాలా, మన ప్రాంతంలో అభివృద్ధి చేసుకోవాలనే సంకల్పంతో రైతులకు అనేక రకాల ప్రోత్సాహకాలు సబ్సిడీలు మనం ఈ రోజున ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. మరి గతంలో కూడా గత ప్రభుత్వాల్లో రైతులకి అనేక రకాల సబ్సిడీలు అనేటువంటి ఉండేవి. వాటి వల్ల ఆ రోజున రైతులు చాలామంది ఈ పంట పట్ల ఆసక్తి కలిగి అనేక మంది ఈ పంటలు వేయడం జరిగింది. ఆ తదుపరి ఈ రేటు మార్పుల వల్ల కానివ్వండి, ప్రభుత్వాలు తీసుకున్న నిర్ణయాల వల్ల కానివ్వండి, రైతుకు గిట్టుబాటు లేకపోవడం వల్ల చాలామంది మళ్ళీ పామాయిల్ తొలగించి వేరే పంటలకు కూడా వెళ్ళిపోవడం జరిగింది. కానీ ఈ రోజున లోవరాజు గారు మాట్లాడినట్టుగా మన మామిడి కానీ, వరి కానీ, జీడి కానీ ఇది కేవలం మన అదృష్టం మీద ఆధారపడి మనకు వచ్చేటువంటి పంటలు. ఇది ఒక మూడు సంవత్సరాల పాటు మనం కష్టపడి ఈ పామాయిల్ని ప్రభుత్వాలు ఇచ్చే సబ్సిడీని వినియోగించుకొని మన పంట వేసుకున్నట్టయితే మరి నలభై సంవత్సరాల పాటు దీని మీద మనం ఆదాయం పొందగలిగి మన ఆర్థిక స్థితిగతులు మెరుగుపడి మన అన్ని రకాలుగా ముందుకెళ్ళేటి ఏకైక పంట ఈ పామాయిల్ పంట.
మరి ఈరోజు ప్రభుత్వం వారు మరి రైతులందరినీ కూడా అనేక రకాలుగా ఆదుకోవాలా, ప్రభుత్వ పరంగా అనేక రాయితీలు మళ్ళీ తిరిగి కొనసాగించాలా, రైతులకి ఈ యొక్క అవకాశాన్ని కల్పించాలని సదుద్దేశంతో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో మరి మీ రైతులందరూ కూడా ప్రభుత్వ వారు సూచనల మేరకు ఆయా డిపార్ట్మెంట్ వారు ఇచ్చే సూచనలు సలహాలు పాటించి ఈ పామాయిల్ అభివృద్ధికి మీరు అందరూ కూడా సహకరించి మనం కూడా అన్ని రకాలుగా ఆర్థికంగా ముందుకెళ్లే విధంగా తోడ్పడాలని చెప్పి అందరికీ కూడా మరొకసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తూ ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినట్టు వారందరికీ కూడా మరొకసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఉన్నటువంటి ఉద్యానవన ఉద్యానవన ఇందాక పతంజలి వాళ్ళు మాట్లాడుతూ చిన్న విషయాన్ని మనకి ఇచ్చారు. ఏంటంటే గత నాలుగు సంవత్సరాలు కొద్దిగా స్లో అయిందని. స్లో అయిందంటే కారణం ఏంటంటే గత ఐదు సంవత్సరాలు డ్రిప్ మీద ఉన్న సబ్సిడీ తీశారు, అవునా? డ్రిప్ మీద సబ్సిడీ తీశారు. కానీ చంద్రబాబు నాయుడు గారు గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది గవర్నమెంట్లో కానీ అంతకుముందు కానీ సబ్సిడీ నైంటీ పర్సెంట్ ఇచ్చాడు. అంటే నైంటీ పర్సెంట్ అంటే ఓన్లీ టెన్ పర్సెంట్ రైతు కట్టుకుంటే నైంటీ పర్సెంట్ డ్రిప్ మనకి గవర్నమెంట్ వచ్చేది. అంచేత ఎక్కువగా ఆ పంట మీద మనం ఇంట్రెస్ట్ చూపించేవాళ్ళు. అది గత గవర్నమెంట్లో అది తగ్గించారు కాబట్టి రైతులు దాని మీదకి వెళ్ళలేదనేది నా అభిప్రాయం. అయితే ఇంకొకటి ఏంటంటే పతంజలి గ్రూప్ వాళ్ళకి మేము చెప్పేది, గత చంద్రబాబు నాయుడు టైంలో ఒక రేటు ఉండేది, తర్వాత ఇప్పుడు ధర్మల రేటు తగ్గిపోయింది. తగ్గిపోయిందా? పతంజలి వారికి మేము కోరుకునేది ఏంటంటే రైతు కష్టపడి పని పనిచేస్తాడు. రైతు రాత్రనక పగలనక ఆ వ్యవసాయం చేసి భార్య భర్త పిల్లలు కష్టపడి పండించిన పంటలు తీసుకొచ్చి మీకు ఇస్తారు. ఆ పంటని మీరు ఆయిల్గా మార్చి దానిలో మీరు ఎంత లాభం సంపాదిస్తారో కూడా మాకు తెలియదు. అలాగే తెలుసా మనకి? ఆయిల్ ప్యాకెట్ ఎంత? నూట ముప్పై నూట ఇరవై రూపాయలు. మన దగ్గర కొన్నది ఎంత? పదమూడు రూపాయలు కొంటున్నారా కేజీ? కానీ దిగుబడి ఎంత వస్తుందో వాళ్ళు చెప్పాలా? మరి టన్నుకి ఎంత వస్తుందో మాకు తెలియదు. కానీ మిమ్మల్ని కోరేది ఒకటే సార్, రైతులు ఇంకా ఎక్కువగా ఇవ్వాలి, మన రాష్ట్రానికి మంచి పేరు రావాలి, చంద్రబాబు నాయుడుకి మంచి పేరు రావాలంటే మీరు మంచి మంచి రేట్ ఇవ్వాలి. అది మాకు నా కోరిక, మా రైతులందరి తరఫున నా కోరిక కూడా, నాకు కూడా ఉంది, ఆయిల్ ఫామ్ తోట నాకు ఉంది. అంటే దాని ప్రాబ్లం నాకు తెలుసు కాబట్టి చెప్తున్నాను. మీరు మాత్రం మంచి రేట్ ఇప్పించేలాగా మీరు ప్రభుత్వాలతో మాట్లాడండి. మా మేడం గారిని కూడా నేను వేదిక ద్వారా కోరుతున్నాను, మేడం గారు మీరు చంద్రబాబు నాయుడు గారి దృష్టి తీసుకెళ్ళండి. రైతులకి మాత్రం రైతుకి ఎంత ఇచ్చినా కూడా ప్రభుత్వానికి నష్టం లేదు. పిండి కాదు, మొక్క కాదు, ఏది ఇచ్చినా ఎందుకంటే ఆ ఎండలో అరగంట నిల్చోలేని పరిస్థితి ఈవేళ. కానీ ఆడు ఉదయం నుండి సాయంకాలం వరకు ఆ ఎండలో నిల్చొని ఆడు చేసే కష్టాన్ని చూస్తే మనం ఇచ్చే డబ్బులు ఏ విధంగా వాళ్ళకి ఏదో ఏ రకంగా కూడా రాదు. కాకపోతే మన రైతుల మన రైతు రాష్ట్రం కాబట్టి రైతులు కష్టపడి పనిచేస్తేనే, రైతు ఉంటేనే మనందరం ఉంటాం. అంచేత రైతు గురించి పిండి సబ్సిడీ ఇవ్వండి, డ్రిప్ సబ్సిడీ ఇవ్వండి, ఎరువుల సబ్సిడీ ఏది ఇచ్చినా కూడా నష్టం ఉండదు. మీరందరూ కోరుకున్న పతంజలి వాళ్ళు కోరుకునేది ఏంటంటే మంచి బెస్ట్ ప్రైస్ ఇవ్వండి. మా మేడం గారు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు దృష్టి తీసుకెళ్తారు. కానీ మనందరం కూడా, కానీ దీనివల్ల మనకు ఒక సుఖం ఉంది. వరేసాం అనుకో, మంచి వర్షం వస్తే పడిపోద్ది, మరి నీరు లేదనుకో ఎండిపోద్ది. కానీ ఈ పంటగా అది ఉండదు. నీరు ఎక్కువన్నా కింద పోద్ది, తక్కువ ఉంటే మనకు ఉపయోగపడుద్ది. మన గ్రౌండ్ వాటర్ ఉంటే మన ఒక నాలుగు ఎకరాలకే ఐదు ఎకరాలకే ఒక బోర్ వేసుకున్నట్టయితే డ్రిప్ పైపుల ద్వారాగా ప్రతి మొక్కకి వెళ్తుంది. దానివల్ల ఏంటంటే మన రైతుకి ఇన్కమ్. తర్వాత ఏంటంటే ప్రతి నెల మనకి ఇన్కమ్ వస్తుంది. ఎందుకంటే హార్వెస్టింగ్ మనకి పదిహేను రోజులకు ఒకసారి ఎలా తెగుతుంది కాబట్టి మన దానివల్ల మనకు మంచి ఉపయోగం ఉంటుంది. ఇంకా రేటు బాగా ఇస్తే లాస్ట్ టైం మనకి చంద్రబాబు నాయుడు టైంలో ఇరవై రెండు వేలు ఉండేది, ఇరవై రెండు వేలు ఉండేది. ఈవేళ పదమూడు వేల చిల్లరకి వచ్చింది. గతంలో కూడా పద్దెనిమిది వేలు పదహారు వేలు ఉండేది, తగ్గిపోతుంది. అందుగురించి నేను మా రైతు తరఫున పతంజలి వారికి కోరుతున్నాం.
మెగా ఈవెంట్ని ఎందుకు జరుపుకుంటున్నామంటే, మన ప్రాంతంలో ఆయిల్ పామ్ పంట విస్తీర్ణాన్ని బాగా పెంచాలి అనే ఉద్దేశంతో ప్రభుత్వ ఆదేశాల మేరకు ప్రతి కాన్స్టిట్యున్సీలోనూ, అంటే ఆయిల్ పామ్ పెంచే ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా ఈ మెగా ఈవెంట్స్ ఉద్యాన శాఖ తరపు నుంచి అలాగే ఫ్యాక్టరీ యాజమాన్యం తరపు నుంచి సంయుక్తంగా కలిపి నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా ఇక్కడికి వచ్చిన రైతు సోదరులు సోదరులందరికీ విజ్ఞప్తి ఏంటంటే, ఆయిల్ పామ్ పంట అనేది మనకి చాలా మంచి పంట. ముఖ్యంగా తక్కువ తక్కువ సిబ్బంది, అంటే తక్కువ మనుషులతో తక్కువ లేబర్ ఖర్చుతో మనం పండించుకునే మొట్టమొదటి పంట ఆయిల్ పామ్ పంట. ఇంకోటి, ఎలాంటి నేలల్లోనైనా, ఇప్పుడు ఎర్ర నేలల్లోనైనా, కాస్త ఇసుక పొర ఉన్న నేలల్లోనైనా, నల్ల నేలల్లోనైనా, కొండ చర్యల్లోనైనా, ఎక్కడైనా సరే ఈ ఆయిల్ పామ్ పంట పండించడానికి అనుకూలమే. సో ఈ పంట పండించడానికి మన ప్రభుత్వం వికసిత భారత్లో మన జిల్లా తరపు నుంచి పదివేల ఏడు వందల హెక్టార్లకి ప్రణాళికలు సిద్ధం చేయడం జరిగింది.
అదేవిధంగా బడ్జెట్ కూడా పది పదివేల ఐదు వందల లక్షల వరకు బడ్జెట్ కూడా ఈ ఐదు సంవత్సరాలకి, అంటే ఈ సంవత్సరం మొదలుకొని రెండు వేల ఇరవై తొమ్మిది వరకు కూడా ఈ పంట యొక్క ప్రణాళికని సిద్ధం చేయడం జరిగింది. ఇంకా అదే కాకుండా ముఖ్యంగా ఈ ప్రాంతానికి చూసుకుంటే సన్న చిన్న రైతులు కూడా గ్రూపులుగా ఏర్పడి, అంటే ఓ పది మంది రైతులు ఒక ఏరియాలో పది ఎకరాలు ఇరవై ఎకరాలు ఉన్న ఏరియాలో ఉన్న పది మంది రైతులు రెండు ఎకరాలు మూడు ఎకరాలు అర ఎకరం ఎకరం ఉన్న రైతులు ఒక గ్రూప్ కింద ఏర్పడి ఈ పంట సాగు చేసుకోవడానికి మనకి జాతీయ ఉపాధి హామీ పథకం నుంచి పథకాలు ఉన్నాయి. అంటే డిపార్ట్మెంట్ ఇచ్చేదే కాకుండా, అంటే ఇప్పుడు హార్టికల్చర్ డిపార్ట్మెంట్ దీనికి రాయితీ మొక్కలకు గాను ఇరవై తొమ్మిది వేల రూపాయలు, అలాగే ఎరువులు వేసుకున్నందుకు గాను ప్రతి సంవత్సరం హెక్టార్కి ఐదు వేల రెండు వందల రూపాయలు, అలాగే నాలుగు సంవత్సరాల వరకు పంట దిగుబడి రాదు కనుక రైతులు సపోర్ట్ చేయడం కోసం అంతర పంటగా కూరగాయలు వేసుకోండి, మొక్కజొన్న వేసుకోండి, పిల్లి పెసరు వేసుకోండి, పొద్దు తిరుగుడు వేసుకోండి, ఏ పంట వేసుకున్నా అంతర పంటగా దానికి సపోర్ట్ గా ఐదు వేల రెండు వందల రూపాయలు ప్రతి సంవత్సరం, అంటే నాలుగు సంవత్సరాల పాటు కూడా రైతుని సపోర్ట్ చేయడం కోసం ఏదో కొంత.
ఆర్గనైజ్ చేయడం ఉద్దేశం, మన ప్రధానమంత్రి గారు ఆయిల్ పామ్ మీద చాలా చాలా పట్టుదలగా ఈ ఆయిల్ పామ్ క్రాప్ మనం విదేశాల నుంచి ఇంపోర్ట్ చేసుకుంటున్నాం పామ్ ఆయిల్, ఈ దిగుమతులను తగ్గించాలి అంటే స్వదేశంగా మనం కల్టివేట్ చేయాల్సిందే. దానికి కావాల్సిన వనరులు అన్నీ కూడా మన దేశంలో ఉన్నాయి, మనం ఎందుకు సద్వినియోగం చేసుకోకూడదు అనేటువంటి ముఖ్య ఉద్దేశంతో ఎన్ఎంఈఓపి అనేటువంటి పథకం ద్వారా అరవై శాతం రాయితీల్ని సెంట్రల్ గవర్నమెంట్ భరిస్తూ నలభై శాతం రాయితీల్ని స్టేట్ గవర్నమెంట్ భరించే విధంగా దీని ప్రోగ్రామ్ డిజైన్ చేయడం జరిగింది. అలాగే మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు కూడా దీని మీద చాలా పట్టుదలగా, అంటే గతంలో కూడా వారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చాలా ప్రోత్సహించారు ఆయిల్ పామ్ క్రాప్ ని. వారి ఒక విజనరీ మూలంగా డ్రిప్ ఇరిగేషన్ కూడా ఇవాళ ఆయిల్ పామ్ ఉంది అంటే దాదాపు తొంభై శాతం రైతులు డ్రిప్ ఇరిగేషన్ తోటి ఆయిల్ పామ్ సాగు చేస్తున్నారు. దాంట్లో ముఖ్య పాత్ర వహించింది మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు. అప్పట్లోనే ఒక విజనరీ ఆయన వెలుబుచ్చి దీన్ని డ్రిప్ ఇరిగేషన్ లేకపోతే ఇది రాబోయే కాలంలో సాగు చేయడం కష్టం అని చెప్పి అప్పుడు చాలా మంది రైతులకు వంద శాతం రాయితీలో కొంతమందికి, తొంభై శాతం రాయితీల్లో కొంతమందికి, అలాగే డెబ్బై శాతం రాయితీలో కొంతమందికి, ఇంకా నలభై ఎకరాలు దాటి నలభై ఎకరాల వరకు వేసుకున్న.
ఐదు వేల రెండు వందల యాభై రూపాయలు చొప్పున మొదటి నాలుగు సంవత్సరాలు కూడా అంతర పంటలు సాగు చేసుకోవడానికి ఇరవై ఒక్క వేల రూపాయలు రాయితీ ఇవ్వడం జరుగుతుందండి. అలానే ఈ పామాయిల్లో యాంత్రీకరణ అంటే ఎదిగిన తోటల్లో మనకి యాంత్రీకరణ చాలా ఇంపార్టెంట్. దానిలో ముఖ్య భాగం ఏంటంటే పామాయిల్ పాదుల్లో మనకి మినిమం తేమ అనేది ఉంచుకునే విధంగా మేనేజ్ చేసుకోవాలి. దానికి అనుగుణంగా కొబ్బరి మట్ట పామాయిల్ మట్టల్ని కట్ చేసి చాప్ చేసి ఆ ఆకుల్ని తీసుకెళ్లి పామాయిల్ పాదుల్లో వేయడం జరుగుతుంది. దానికి సహకరించే చాఫ్ కట్టర్లు అవి యాభై శాతం రాయితీపై రైతులకు అందుబాటులో ఉన్నాయండి. అలానే పామాయిల్ సాగు చేసే రైతుకి మినీ ట్రాక్టర్లు, హార్వెస్టింగ్ గెలలు తెంచుకోవడానికి హార్వెస్టింగ్ పోల్స్, ఇవన్నీ కూడా యాభై శాతం రాయితీపై రైతులకు అందుబాటులో ఉన్నాయండి. అలానే ఇవాళ ఈ ఆయిల్ పామ్ తోటల విస్తరణ మహోత్సవం, ఈ మహోత్సవం యొక్క ముఖ్య ఉద్దేశం ఇప్పుడు ప్రతి ఆర్ఎస్కే రైతు సేవా కేంద్రంలో కూడా విఏఏ విహెచ్ఏలు ఉంటున్నారు. వారి ద్వారా ఇంకా అదనంగా ఎక్కువ శాతం ఏరియాని పామాయిల్ సాగులోకి తీసుకురావడం ఈ మహోత్సవం యొక్క ముఖ్య ఉద్దేశం.
తోటల పెంపకం అనేది చాలా పెద్ద ఎత్తున చేస్తూ ఉన్నాము. ఎందుకంటే ఇది రైతులకి చాలా ఉపయోగకరమైనటువంటి ప్రోగ్రాము. ఇది ఒక మంచి వాణిజ్య పంట. సో ఇది మన జిల్లాలోనే కాకుండా రాష్ట్రంలోనూ కూడా చాలా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం చేపడుతూ ఉన్నారు. దాంట్లో మనకి చూసుకుంటే పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి, కాకినాడ జిల్లాలు అగ్రస్థానంలో ఉన్నాయి ఈ పా ఈ పామాయిల్ తోటల పెంపకంలో. ఎందుకంటే ఇది ఉన్న పంటల కల్లా, అటు ఉద్యానవన పంటల కల్లా కూడా పామాయిల్ చాలా మంచి వాణిజ్య పంట. ఇది ఎంతో డిమాండ్ ఉన్నటువంటి పంట, అంతర్జాతీయంగా జాతీయంగా కూడా ఎంతో డిమాండ్ ఉన్నటువంటి పంట. ఎందుకంటే మనకి వంట నూనెల విషయానికి వస్తే మనకి ముఖ్యంగా పామాయిల్ మీద మనం ఆధారపడి ఉంటాము. సో ఈ పామాయిల్ ప్రతి కుటుంబానికి కూడా, ప్రతి ఫ్యామిలీకి కూడా చాలా అవసరమైంది. మనం ఇప్పటి వరకు కూడా దీన్ని ఇంపోర్ట్ చేసుకుంటూ ఉన్నాము, మనకు సరిపడగా లేకపోవటం వల్ల. సో మనం ముందు మన దేశంలోనే దీన్ని ఎక్కువ సాగు చేస్తే మనకి మన మనం ఏదైతే విదేశీ విదేశాలకి నుంచి దిగుమతి చేసుకున్నామో దాన్ని తగ్గించుకుని మనం ఇక్కడ అందరం కూడా ఆ యొక్క అమౌంట్ ని మనం సేవ్ చేసుకోవడం కోసం, తర్వాత రైతులు డెవలప్మెంట్ కోసం, దేశ అభివృద్ధి కోసం ఈ ఈ యొక్క పంట చాలా ఉపయోగపడుతుందండి.